తెలుగుదేశం మాత్రమే మహిళలకు అన్ని రంగాల్లో అత్యధిక ప్రాధాన్యతనిస్తోందని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ సతీమణి బ్రాహ్మణి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గుంటూరు జిల్లా తాడేపల్లిలోని స్త్రీ శక్తి లబ్ధిదారులు, మహిళా మిత్ర, డ్వాక్రా మహిళలతో బ్రాహ్మణి సమావేశం నిర్వహించారు. గత ఎన్నికల్లో మంగళగిరిలో లోకేష్ ఓడిపోయినా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని సేవలందిస్తున్నారని గుర్తు చేశారు. సొంత నిధులతో 29 సంక్షేమ పథకాలు అమలు చేశారని తెలిపారు.
అందరికీ తెలిసిందే, గత 5 సంవత్సరాలుగా రాత్రి పగలు నారా లోకేష్ గారు మంగళగిరిలో ఎంత కష్టపడ్డారో, ఏ గవర్నమెంట్ హెల్ప్ లేకుండా, వేరే వారి హెల్ప్ లేకుండా ఆయన చాలా శ్రమ పడుతూ ఇక్కడ ఎన్నో ప్రోగ్రాంలు ముందుకు తీసుకెళ్తున్నారు. అన్నా క్యాంటీన్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నారు. ఇక్కడ ఏవైతే ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ ఆపేసిందో చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నారు నారా లోకేష్ గారు. మన స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ద్వారా ఎంతో మహిళలకి టైలరింగ్ లో, ఇంకా బ్యూటీ కోర్సుల్లో శిక్షణ అందిస్తున్నాము. ఇప్పటికీ 32 సక్సెస్ఫుల్ బ్యాచెస్ పాస్ అయ్యాయండి. మీరందరూ ఒకటి ఆలోచించాలి, ప్రతిపక్షంలో ఉన్నా కూడా నారా లోకేష్ గారు మంగళగిరి ప్రజలకు, మహిళలకు ఇంత చేశారు. మీ ఎమ్మెల్యేగా ఆయన మంగళగిరిలో ఇంకెంత అభివృద్ధి మరియు సంక్షేమం చేయగలుగుతారు, మీరే ఆలోచించాలి ఒకసారి.